అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనకి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, చంద్రోదయం ఎప్పుడు వచ్చింది, అలాగే ఆ రోజు పూజ ఎలా చేసుకోవాలనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. అలాగే వరలక్ష్మి వ్రతం కిట్ అని చెప్పేసి నేను ఒక ముప్పై ఐదు రకాలతో ఒక పూజా కిట్ని అనేది ఇంట్రడ్యూస్ చేశాను.
తో పాటు మీకు కాంప్లిమెంటరీగా ఈ బుక్ అండి,
చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి.
వరలక్ష్మీదేవికి వ్రతకల్ప బుక్కు, అలాగే ఒక లక్ష్మీదేవి స్టిక్కర్.
అలాగే మన దగ్గర ప్యూర్ పసుపు కుంకుమ, నేను స్వయంగా ఆడించిన పసుపు కుంకుమ అనేది అవైలబుల్ ఉందండి.
ఇది నేను స్పెషల్గా మీకు పెడుతున్న గిఫ్ట్ అన్నమాట. ఇది ఇవండి లక్ష్మీదేవికి సంబంధించిన పూజా ఐటమ్స్.
అదే కాకుండా గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలాగే ఐదు రకాల యంత్రాలు, వాస్తు యంత్రం, సరస్వతి యంత్రం, వ్యాపారాభివృద్ధి యంత్రం, సర్వాకర్షణ యంత్రం, శ్రీ యంత్రం, ఇలా యంత్రాలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
మొత్తం ముప్పై ఐదు ఐటమ్స్ వస్తాయి మీకు ఇందులో. మీకు చూసారా ఎంత నిండుగా ఉందో, చూడడానికే చాలా బాగుంది కదా.
మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చిందంటే క్రోధీనామ సంవత్సరం ఆషాఢ మాసం కృష్ణపక్షం చతుర్థి తిథి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మనకి సంకష్టహర చతుర్థి చతుర్థి తిథి ప్రారంభం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై ఐదు ఏడు ఇరవై నాలుగు గురువారం, అంటే మరుసటి రోజు బుధవారం ఉదయం ప్రారంభమై గురువారం ఉదయం మనకి నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో మన పూజ అన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే బుధవారం చేసుకోవాలి మనం సంకష్టహర చతుర్థి. అయితే చంద్రోదయం ఎప్పుడు అంటే అంటే ఉపవాస దీక్ష విరమణ మనకి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాలకి మనకి చంద్రోదయ సమయం. ఈ సమయంలో మనం చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి మనం పలహారం అనేది తీసుకోవచ్చు. ఆ రోజు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి శుభ్రం ఇంటిని, అలాగే ఇంటి పరిసరాలని, పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ చేసుకోవాలి. మీరు వ్రతం చేస్తున్నట్టయితే ముడుపు కట్టుకోవచ్చండి. ముడుపు ఏ విధంగా కట్టాలని ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఆ రోజు చక్కగా ఉదయాన్నే పూజ చేసుకొని ముడుపు కట్టుకొని మీ దగ్గరలో ఉన్న విఘ్నేశ్వరుడి గుడికి వెళ్ళి నమస్కారం చేసుకుని, ఈరోజు మేము సంకష్టహర చతుర్థి వ్రతం చేయాలనుకుంటున్నాము, ఎలాంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా మా పూజ నిర్విఘ్నంగా జరిగి మా కోరిక నెరవేరాలని కోరుకోండి. ఆ తర్వాత పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణలు కానీ చేసి గరికను స్వామివారికి సమర్పించి ఇంటికి వచ్చి ఉపవాసం అనేది చేయాలి. అయితే వ్రతం చేసిన వాళ్ళే ఉపవాసం చేయాలా అంటే అవసరం లేదండి. మీరు వ్రతం చేయకపోయినా ఉపవాసం చేయొచ్చు, ముడుపు కూడా కట్టుకోండి. ఇక ఉపవాసం అనేది ఉల్లి వెల్లుల్లి లేని ఆహార పదార్థాలు, అలాగే ఆ రోజు ఉపవాసం చేసేటప్పుడు పాలు పళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఉడికించినవి, ఉప్పు లేని ఉప్పు కలిపినవి అస్సలు తీసుకోకూడదండి. ఆ రోజు సాయంత్రం మళ్ళీ మనం వ్రతంకి అంతా సిద్ధం చేసుకొని వ్రతం చేసుకోవాలి. చేసుకుని ఉపవాస దీక్ష మనం చంద్రోదయ సమయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాలకు చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి ఉపవాస దీక్ష విరమించాలి. మరుసటి రోజు మళ్ళీ రఘుగా పూజ చేసుకొని ఆ ముడుపు కట్టిన బియ్యంతో పరమాన్నం చేసి స్వామివారికి నివేదన చేసి కొంచెం సేపు అయ్యాక పీఠాన్ని కదిపేయచ్చు. అదండి ఈరోజు Sankashtahara chaturdi పూజా విధానం. మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి